ఏమో గొడవ, నేనే లేటు. పరిగి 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 వెళ్ళిపోద్ది. ఈరోజు ఏందో నా తలకాయ నొప్పిగానే ఒక పక్క ట్రైన్లు టైంకి రాలా, ఎడ చూస్తే గొడవలు రేట్లు ఎక్కువ ఉన్నాయి, కెమెరాలు అట్టా వీడియోలు తీద్దామంటే వీడు వీడియో తీయొద్దు అంటున్నారు ఇక్కడోళ్ళు. ఎప్పుడో ఒకసారి నోరు గలగల గీకుతున్నప్పుడు ఇదిగోండి అక్కు అన్ను. ఆ శుక్రవారం ఎట్ట జరిగిందంటే రాత్రి 12 గంటల వరకు ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో నీట్గా విందు మందు అంటే ఆరగించి కూర్చున్నాం. ఆ తర్వాత రాత్రి ఇంటికి వచ్చేసరికి నేను 12 గంటల పైన అయిపోయింది. ఇంకేం చేస్తామా, 11 గంటలకు నిద్రలేసా, మంచి కుకింగ్ వీడియో పెట్టా, ఒక మంచి రైస్ ఎట్ట వండాలి అనేది. రైస్ అంటే ఒక ప్యాకెట్లో రైస్, లాస్ట్లో ఎండ్ కార్డులో పెడతలే, లేకపోతే లింక్ ఇక్కడ ఇస్తా ఐ కార్డులలో, అది చూడండి. ఇంకా ఈరోజు శనివారం కదా, షాపింగ్ అని వెళ్తున్నాం సాయంత్రం. పొద్దున్న నుంచి మా ఫ్యామిలీ అంటే నా ఫ్యామిలీ వెయిట్ చేస్తా కూర్చో ఉన్నారు. వీళ్ళేంటంటే నన్ను వదిలేసి ముందుకు వెళ్ళిపోయారు, నేను ఇంట్రొడక్షన్ ఇస్తున్నానని. ఇప్పుడు మనం ఆ ట్రైన్ స్టేషన్ దగ్గరికి వెళ్ళేసి సిటీ సెంటర్కి బజార్కి వెళ్దాం పాండి. ముందుగా ఈ వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోగాకండి అక్కో అన్నో తమ్ముడు చెల్లెలు అందరూ. మర్చిపోయా, ఇంతకీ బజార్కి ఎందుకు అనుకుంటున్నారా? వెళ్దాం వెళ్దాం షాపింగ్కి కదా పోతా వాళ్ళ. ఇంతకీ షాపింగ్కి ఎందుకు అనుకుంటున్నారేమో, రేపు అసలే మన కొత్త సంవత్సరం కదా, ఉగాది కదా, దానికే నేను ఒక కొత్త టీషర్ట్ కొనుక్కుంటాను. ఆమె జాకెట్కి కాస్త జిప్ ఏదో ప్రాబ్లం ఉందంట, దానికని ఒక కొత్త జాకెట్ కావాలంట. ఇకపోతే నా పెద్ద కూతురికేమో మంచి టీషర్టో జీన్సో ఏదో కొనాలంట. ఇటు పోతే U4 అంటే అటు పోతే U7, ఇక్కడ U4 ఈ ట్రైనే మనం ఎక్కేది బజార్కి వెళ్ళేదానికి. వచ్చేసింది ట్రైను, పరిగెండి పరిగెండి, ఏమో గొడవ నేనే లేటు. పరిగి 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 వెళ్ళిపోద్ది. ఓ పరిగి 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 పరిగి. మనం ఏంటంటే ఈరోజు దీని ఏమో గొడవ అదేందో కానీ ట్రైన్లకు ప్రాబ్లం వచ్చేసరికి ఇంకో ట్రైన్ కాడికి వచ్చేసాం. మనం ఏంటంటే నోలెన్ డ్రోఫ్ ప్లాట్స్ కాడ ఉన్నాము. ఏడ నుంచి మనం ఏంటంటే కోట్ బస్సర్ టోర్ అని ఉంది, ఏడకెళ్ళి ఇంకొక ట్రైన్ తీసుకోవాలి, అదే U8. ఇంకా U8 అనే ట్రైన్ పట్టుకొని మనం వెళ్ళాల్సిన బజార్కి వెళ్ళాలి.
Due to a misuse of emergency brakes, service on the U12 is currently running irregular.
అది ఈనేరు కదా, చిన్న అనౌన్స్మెంట్ ఇచ్చారు, కొద్దిగా ఎమర్జెన్సీ బ్రేక్స్ వల్ల ట్రైన్లన్నీ ఇర్రెగ్యులర్గా రన్ అవుతా ఉన్నాయంట. ఫైనల్గా మనం ఏడకైతే వచ్చేసాము, కోట్ బస్టర్ టోర్ అని. నాకు ప్రొనౌన్సియేషన్ కరెక్ట్గా రాదబ్బా. ఏడు నుంచి మనం 1 2 3 4 ఈ స్టాప్కి వెళ్ళాలి, అలెగ్జాండర్ ప్లాట్స్. ఫైనల్గా వచ్చేసాము అలెగ్జాండర్ ప్లాట్స్ అని సిటీ సెంటరు. ఇక్కడ టీకే మ్యాక్స్ ఉంది కదా, అక్కడికి పోదాము. ఏడేందంటే కొద్దిగా తక్కువలో ఉంటాయి. ఏంది ఫోటోలు తెస్తా ఉన్నావు?
H&M ఎక్కడుందో నాకు తెలియదు.
H&M ఆడుంటుంది అలెక్సా మాల్లో. మనం అలెక్సా మాల్ H&M కాదు కానీ టీకే మ్యాక్స్కి వెళ్దాం. ఇక్కడ అప్ టు 60% డిస్కౌంట్ ఉంది. పాప పబ్లిక్లో వ్లాగింగ్ చేసేటప్పుడు జనాలు విచిత్రమైన ఫేసులు పెడతా ఉంటారు. ఏందిరా నాయన ఈడు మనల్ని ఏమైనా వీడియోలు తీస్తున్నారా అన్నట్టు. దానికే కొద్దిగా జనాల్ని చూసుకుంటా వీడియోలు తీయాల్సి వస్తుంది. బాగుంది ఈ టీషర్ట్, చూడ్డానికి బాగుందా? ఆప్షనల్గా పెడతాం. ఇంకోటి ఇది చూడు, ఇది బాగుందా? బాగుందే చెప్పు చూసి. బాగుందే? ఓకే. అన్నీ ఇదే రంగులు ఇస్తున్నారు ఏంది నాకు? వరుస పెట్టి మూడు ఒకటే రంగు, మూడిట్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోమని ఒకటే రంగు ఇచ్చారు నాకు. మళ్ళీ వద్దు అది, బట్ నాకు ఇది నచ్చింది. ఇది చూడు, ఇది చూడు, ఇది కూడా బాగానే ఉల్లా.
బాగుంది.
నాకు ఎందుకో ఇది నచ్చింది.
ఇది చాలా బాగుంది.
సరే ట్రై చేసి చూద్దాం.
నాకు కూడా పీనట్ బటర్ లాగా ఉంది. ఇది బాగోలేదు.
అందరూ ఇది బాగలేదు అంటున్నారే, I think ఇది కూడా బాగుంది. ఇది ఎట్టుందమ్మా?
ఇది బాగుంది.
ఈ టీషర్ట్ ఏంటంటే డిస్ప్లేలో భలే ఉంది, కానీ నా మీదే బాగలేదు. కలర్ ఏమో నాకు సెట్ కాలేదు అనిపిస్తుంది. ఇప్పుడు ఈ రంగు కూడా నాకు సెట్ కాల. దానికి తెలుపు, నలుపు, గ్రీను, బులుగు ఇట్లాంటి టీషర్ట్లు వేసుకుంటేనే నా మొహానికి సెట్ అవుద్ది. రంగురంగుల టీషర్ట్లు దొరకటం లేదు. తీసి పన్నవుదాం, ఇది కూడా రిజెక్ట్ పీస్. వీటన్నిటికంటే చీప్ అండ్ బెస్ట్లో ప్రైమార్క్లో 10 యూరోలకు దొరుకుతాయి టీషర్ట్లు. అవి మేలు అనుకుంటా నాకు. ఇంత రేట్లు పెట్టి కొనాల్సిన అవసరమే లే. ఒక్కొక్కటి 80 యూరోలు అట్టున్నాయి. డిస్కౌంట్ పోయినా కానీ 30 యూరోలు అవసరమా అంత పెట్టే? అవి కాస్త నా మీద అవతార పురుషుడిలా కనిపిస్తున్నా. మా బుడవ, ఈ అందానికి ఆ రంగులు సెట్ కావటం లేదు స్వామి. ఇంకా పాండి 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 నెక్స్ట్ షాప్కి పాండి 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 పాండి. ఆ లోపల చీకటి అయిపోయింది. సినీ స్టార్ వెలిగిపోతా ఉంది లైట్లతో, సిటీ కూడా వెలిగిపోతా ఉంది లైట్లతో.
Der macht Musik self-made mit E-Gitarre und Beats, macht eigene Songs. Solltet ihr auf jeden Fall nicht verpassen. Also 8 Minuten.
ఎప్పుడైనా సిటీ అందాలు చూడాలంటే సాయంత్రం అదిరిపోతూ ఉంటుంది. మొత్తం లైటింగులతో, పిల్లకాయలతో, అట్టా యంగ్ పిల్లలతోటి రచ్చరచ్చగా ఉంటుంది. దీన్నే అంటారు టీవీ టవర్. ఎన్నో వీడియోల్లో చెప్పా, దానికి మళ్ళీ చెప్తా ఉన్నా. అలెగ్జాండర్ ప్లాట్స్లో టీవీ టవర్ చుట్టుపక్కల చూస్తే బ్రహ్మాండం. ఇప్పుడు మనం ఈ అలెక్సా మాల్కి వెళ్ళి గోడలు చూద్దాం. పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ మొత్తం చూడను, కానీ H&Mకి వెళ్దాం. అట్నే మీడియా మార్ట్లో ఆడకు కూడా వెళ్దాం. ఒక కెమెరా చూడాలని ఉంది.
అక్కడ మనకి H&M ఉంది, ఇక్కడ జాక్ అండ్ జాన్స్ ఉంది, ఇక్కడేమో జారా ఉంది. H&M లోపలికి వెళ్దాం పాండి. కొన్నిసార్లు ఇట్లాంటప్పుడే అనిపిస్తుంది నాకు, దీని ఎమ్మ బొడవ మిడిల్ క్లాస్ బుర్ర మనది, ఎప్పుడు last chance, clearance chance, discount డ్రెస్సులు ఈ చూస్తుంటాను కానీ కొద్దిగా రేట్ ఎక్కువ అంటే తీసుకోవాలని కూడా అనిపించటంలే. ఏందిరా నాయన ఈ బతుకు అనిపిస్తుంది నాకే. బుర్ర అట్టుంది. కొద్దిగా 30 దాటిందంటే కొనబుద్ధి కావటంలే, 20 యూరోలు 30 యూరోలు దాటినాయి అంటే. ఇది కొద్దిగా రీజనబుల్ ప్రైస్ అనిపిస్తుంది నాకు. ఎప్పుడైనా జాక్ అండ్ జాన్స్ ఆడికెళ్దాం. ఏడన్నీ ఏంటంటే 20 పైన ఉన్నాయి నాకు నచ్చేయి, అవి కాస్త మనకి సెట్ కావటంలే. నిజంగా అయితే నాకు ఒక టీషర్ట్ కొనాలని ఉంది, కానీ రేట్లు చూస్తే పగిలిపోతా ఉన్నాయి. ఇదేందో కానీ నాకు 20-30 యూరోలు, 20 అంటే పర్వాలేదు కొనుక్కుంటా టీషర్ట్లు గీషర్ట్లు జీన్స్లు అయ్యి, దానికి మించి అంటే కొద్దిగా ఆలోచిస్తా. అదే కానీ ఎలక్ట్రానిక్ గూడ్స్ కానీ అయితేనా 1000 యూరోలైనా ఖర్చు పెట్టేస్తా. ఇంకా ఒక టీషర్ట్ కొనాలని ఉంది కానీ ఏడైతే షాపింగ్ మార్కెట్లో నాకైతే వర్కౌట్ కాదు, చాలా డిస్కౌంట్ షాపులు ఉంటాయి, ఆ డిస్కౌంట్ స్టోర్లకు వెళ్ళి కొనుక్కుంటా. ఒక ఆస్మో పాకెట్ 3 మీద మనసు గిల్లేస్తుంది, 1 లేటుగా అయిపోయింది అంటే ముసిలిది అయిపోయింది, దానికి అప్డేట్ చేసుకొని 3కి వెళ్దామని. కాకపోతే మనమైతే కెమెరా కొనేదానికి అంటే ముందు కెమెరాని చూసేదానికి వెళ్దాం. ఇంకా మీడియా మార్ట్ లోపలికి వెళ్దాం. కెమెరాలు అన్నీ 3వ ఫ్లోర్లో ఉంటాయంట. ఈరోజు ఏందో నా తలకాయ నొప్పిగానే ఒక పక్క ట్రైన్లు టైంకి రాలా, ఎడ చూస్తే గొడవలు రేట్లు ఎక్కువ ఉన్నాయి, కెమెరాలు అట్టా వీడియోలు తీద్దామంటే వీడు వీడియో తీయొద్దు అంటున్నారు ఇక్కడోళ్ళు. అట్టే ధైర్యం చేసి కెమెరాలు వీడియో తీసేదానికి చూస్తున్నా, వెనక ఆయన టాటా చెప్తా ఉన్నాడు. వాళ్ళు ఏం చెప్పినా కానీ కెమెరా ప్రైజ్లు అయితే చూసి మీకు చెప్తా. నాకేందంటే ఇది 699 యూరోలు ఉంది కదా, దీనికి డీల్ కూడా అంట. ఈ కెమెరా కొనాలని నా మనస్సు మీద బాగా కొడతా ఉంది. ఆల్ఫా ZV, అదిగో Sony Alpha ZV E10L kit అంట. ఈ కెమెరా కొనాలని బాగా మనసు అయితే కొట్టేస్తూ ఉంది. బ్రహ్మాండమైన కెమెరా, వ్లాగింగ్కి భలే ఉంటుంది. ఇట్లా పట్టుకొని హాయిగా వ్లాగ్ చేసుకోవచ్చు. ఇది కొనాలని కొడతా ఉంది కానీ మనసు బాగా, ఎందుకంటే దీనికి డిస్ప్లే ఉంది, దాంతోపాటు ఈడ ఎక్స్టర్నల్ మైక్ పెట్టుకోవచ్చు, అంతా బ్రహ్మాండంగా ఉంటుంది. క్వాలిటీ గురించి చెప్పలే, సోనీ కాబట్టి. నా కాడుండే సోనీ బాగానే ఉంటుంది, అది యాక్షన్ కెమెరా. మనకేందంటే వ్లాగింగ్ కెమెరా కావాలి. వీళ్ళు కూడా నీట్ రాసి పెట్టున్నారు, పర్ఫెక్ట్ ఫర్ దైన వీడియోస్ అంట. సోనీ ZV-E10 E10 దైన నోయలాక్స్ సిస్టమ్ కెమెరా అంట. వా భలే ఉల్లా, ఇట్టా పెట్టుకొని తీస్తే బ్రహ్మాండంగా వస్తాయి వీడియోలు. చూడ్డానికైతే ముద్దొచ్చేస్తూ ఉంది, కొనాలని టెంప్టింగ్గా ఉంది. డబ్బులు చూస్తే 630 యూరో ఉంది. ఈ కెనాను ఇదిగో ఎడల కెనాను EOS R100 kit system camera అంట. ఈ కెమెరా కూడా లైట్ వెయిట్ బ్రహ్మాండంగా ఉంది.
టెంప్టింగ్గా ఉంది, కొనాలని అయితే భలే టెంప్టింగ్గా అనిపిస్తూ ఉంది. కానీ సోనీ ముందు కెనాన్ అంత గొప్పది కాదని నా ఒపీనియన్. ఆఫ్ the record ఇక్కడ మనుషుల్ని అడిగా, ఆస్మో పాకెట్ 3 మంచిదా సోనీ మంచిదా అంటే వ్లాగింగ్కి అయితే ఆస్మో పాకెట్ 3 మంచిది అంటా ఉన్నారు. మైక్ వస్తుంది మొత్తం, వ్లాగింగ్కి అయితే చాలా ఈజీ, బెటరు ఆస్మో పాకెట్ 3 కొనమన్నారు. కానీ ఇక్కడ అవుట్ ఆఫ్ స్టాక్ అంట, అది మంచిదంట సోనీ కంటే. మనం రెండు కొనిపారనవుదాం ఏదో ఒక రోజు. ఇక్కడేముందే, షాప్ బయటకైతే వచ్చేసా. నా కూతుర్లు అయితే ఫోన్ల మీద ఫోన్లు కొట్టేస్తా ఉన్నారు ఆడ షాప్కి రమ్మని. వాళ్ళు తినేసారో లేకపోతే నాకేం కావాలని అడిగేదానికో. మొత్తానికి ఆడకే వెళ్దాం. నాకు ఒకటి అనిపిస్తుంది ఫైనల్గా, ఒక పక్క ఆస్మో పాకెట్ 3 జోబీలో పెట్టుకోవడం, ఐఫోన్ జోబీలో పెట్టుకోవడం, దాంతోపాటు సోనీ యాక్షన్ కెమెరా జోబీలో పెట్టుకోవడం, ఇవన్నీ చాలక సోనీ ZV-1O చూసిలా ఆ కిట్ లెన్స్ ఇవన్నీ పెట్టుకొని బ్రహ్మాండమైన వ్లాగులు తీయాలి. ఒక డ్రోన్ ఒకటి మిస్సింగ్. ఈ Europe లో ఏంటంటే డ్రోన్ ఎగరేయాలంటే నానా రకాల పర్మిషన్లు కావాలి. ఇవన్నీ సోది లేకుండా ఈ కెమెరాలతో వెళ్ళొచ్చు. ఏది కాదంటే ఒట్టి ఐఫోనే చాలు. మొత్తానికైతే ఈడ కూర్చో ఉన్నారు. ఎప్పుడైనా కానీ ఇది అవాయిడ్ చేయాలన్నా కానీ చీప్ ఫుడ్ ఇదే అయ్యేసరికి ఇదే కొనాల్సి వస్తూ ఉంది. హెల్దీ లేదు గిల్దీ లేదు. ఇప్పటికైతే ఈ బర్గర్ కూడా లాగిచ్చేద్దాం, చికెన్ బర్గర్. ఈ మాట ఆ మాట చెప్పాలి కానీ ఎంత మాత్రం చికెన్ బర్గర్లని అవాయిడ్ చేసినా నెలకు ఒకసారైనా తగలుతానే ఉంటుంది, తగిలిస్తానే ఉంటాం, అంటే తింటానే ఉంటాను. ఏం చేద్దామా, ఎంతకంటే మంచి ఫుడ్ మనకు దొరకదు. బజ్జీ బోండాలు అట్లాంటివి మన ఇంటికాడ, దానికి ఈ బర్గర్లు, పిజ్జాలు, ఫ్రెంచ్ ఫ్రైస్, దాంతోపాటు ఇట్లా లిప్టన్ టీ అంతా చెత్తే. కానీ తిని కూడా మనం పరిగిస్తాం ఒక 10 కిలోమీటర్లు వారానికి 3 సార్లు గ్యారంటీగా, వీలైతే రోజు పరిగిస్తుంటా. దానికే కొద్ది కొద్దిగా ఆరోగించుకోగలను. ఇంకా నా పిల్లకాయలు అంటారా, వాళ్ళు ఏంటంటే స్కూల్లో పైకి కిందకి పరిగిస్తూ ఉండాలి. రోజుకు 5 అంతస్తులు 40 సార్లు జరుగుతూ ఉంటారు పైకి కిందకి, లంచ్ కానీ స్పోర్ట్స్ కానీ అట్ట ఇట్ట టూ మెనీ క్యాలరీస్ కరిగిచ్చేస్తూ ఉంటారు. అప్పుడప్పుడు కొద్దిగా తింటూ ఉంటారు. నెలకు ఒకసారో లేకపోతే 2 వారాలకు ఒకసారో ఇట్లాంటి బర్గర్లు రెగ్యులర్గా ఏం తినరు. దానికి పిల్లకాయల్ని రోజు తినమని అయితే నేను ఎంకరేజ్ చేయను. ఎప్పుడో ఒకసారి నోరు గలగల గీకతున్నప్పుడు అటా నోటికి తగిలియాలి. తిండిలో అన్నీ అవాయిడ్ చేయడం కూడా మంచిది కాదు మనం తినే తిండిలో. రేపు పండగ కదా, దానికే పూలు కొందాం అనేసి ఫైనల్గా సూపర్ మార్కెట్కి వచ్చాం. ఏడేందంటే సూపర్ మార్కెట్లో అందమైన పూలు కనిపిస్తూ ఉంటాయి, అంటే టులిప్స్ పూలు అవన్నీ దొరుకుతాయి మనకి. ముగుదాల్లోనే ఉండాలి.
ఇదిగో ఏడున్నాయి చూడండి ముగుదాల్లోనే. ఈ బ్రహ్మాండమైన పూలు అన్నీ అయిపోయినాయి, మొగ్గలు ఉన్నాయి అంతే. తీరా అప్సెట్ అయిన నా వైఫ్ కాస్త ముందు పరిగిస్తా ఉంది పూలు వేరే ఏడికాలో కొందామని. వీడియో ముగిచ్చే ముందు ఒక మాట చెప్పాలి. దీని అమ్మ గొడవ ఈ రోజు ఏంటంటే ట్రైన్ల కోసం వెళ్తే ట్రైన్లు కాస్త వెనక్కి పోయినాయి, అంటే డిలే అయిపోయినాయి, రకరకాల ప్రాబ్లంలు. తీరా చూస్తే అట్టా ఏమైనా గొడవలు కొందామంటే అవి కాస్త రేట్లు ఎక్కువ. షాపింగ్ మాల్ లోపలికి వెళ్ళేసి వీడియోలు తీస్తూ ఉంటే వాళ్ళేమో తీయొద్దు అని ఆపేస్తా ఉన్నా. ఎలక్ట్రానిక్ షాప్లో ఆపేస్తున్నాయి. ఏందబ్బా ఇదంతా? దానికే ఈ సంవత్సరంలో ఇప్పుడు ఉగాది, ఈ రోజు మీరు వీడియో చూస్తున్న రోజు, ఈ సంవత్సరం మన తెలుగు సంవత్సరం, మీకు నాకు అందరికీ శుభాలు సూపర్గా జరగాలి. ఈ నిమిషం నుంచి ఖచ్చితంగా శుభాలే జరుగుతాయి, ఇది నా మాట. అట్టని ఎడికాకి వెళ్తే పూలు కొందామంటే మొగ్గలు కనిపించినాయి. ఎట్టుంది పరిస్థితి? ఇంకన్నీ సూపర్ సూపర్ బ్లూమింగ్ అంటారా, వెలిగిపోవాలి ఈ సంవత్సరం అందరికీ అత్యద్భుతంగా. దానికే ఉగాది శుభాకాంక్షలు. ఇంక ఇంటికి వెళ్ళి కలుస్తా, లేకపోతే ఇక్కడే వీడియో నేను చేసేస్తా. మొత్తానికి సాయంత్రం వనంగా వెళ్ళి ఊరంతా తిరుక్కొని చివరికి అన్ని ఏమి జరగలేదు కానీ బాగా తినేసి ఇంటికైతే వచ్చేసాం. ఇప్పుడు 9:30 అయింది. ఇంకా రేపు ఉగాదికి పండక్కి రెడీ అయిపోవడమే. హ్యాపీగా టెంపుల్కి వెళ్ళి ప్రశాంతంగా స్టార్ట్ చేయడం కొత్త సంవత్సరం. మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఎందుకంటే ఈ వీడియో వచ్చేటప్పటికి మీరు UgadiCelebrations లో ఉంటారు. ఇంకా మర్చిపోకుండా సబ్స్క్రైబ్. ఇంకా let's start the vlog అట్టనే అనాల్సిందే, let's start the vlog అనాలా? అది కథ. వీళ్ళు ఇంకా ఆటల్లో ఉన్నారు. అమ్మ పోదాం పాడి తల్లి, మీ హైడ్ అండ్ సీక్ గేమ్లు మళ్ళీ.
13, 14, 15.
సరే వెళ్దాంపా. ఓయ్ ఓయ్ కదులు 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 కదులు.